హరిరేక సదా ధ్యేయో భవద్భిః సత్వ సంస్థితైః ఓమిత్యేవ సదా ఓమిత్యేవ సదా ఓమిత్యేవం సదా విప్రహ పఠధ్వం ధ్యాయ ధ్యాత కేశవం. హరిరేక సదా ధ్యేయ, సదా ఎల్లప్పుడూ కూడా హరిహి ఏకః ధ్యేయ, ఒక్క ఏకః హరిహి ధ్యేయ, ఒక్క విష్ణువే ధ్యానం చేయడానికి యోగ్యమైనటువంటిది. హరివంశంలో వెంటనే కొటేషన్ తీసుకొస్తున్నారు. ఆశ్చర్యం ఖలు దేవానాం ఏకస్త్వం పురుషోత్తమ ధన్యశ్చాపి మహాబాహో లోకే నాన్యోస్తి కశ్చన. ఆశ్చర్యం ఖలు దేవానాం ఏకస్త్వం పురుషోత్తమ, హే పురుషోత్తమ, దేవానాం ఏకః, దేవుళ్ళందరిలోనూ కూడా ఒక్కడవే నువ్వు. అంటే దేవానాం దేవతలో త్వం ఏకః అలా అన్వయించుకోవాలి. నువ్వు ఒక్కడవేనయ్యా దేవుడు అంటేను. ఆశ్చర్యం కదా. మరి మిగతా వాళ్ళందరూ ఉన్నారు. ఆశ్చర్యం కలు, నీకు పోటీ వాడు ఎవరు లేడయ్యా. ధన్యశ్చాపి మహాబాహో, నువ్వు ధన్యుడు అయ్యా. ఎందుకంటే అందరికంటే ఎక్కువ ఉత్కృష్టుడు అని చెప్పడానికి. లోకే నాణ్యోస్తి కశ్చన, ఈ లోకంలో నా అన్యః అస్తి కశ్చన, ఇంకా రెండో వాడు ఎవడు లేడయ్యా ఇటువంటి వాడు అని చెప్పి హరివంశంలో ఉండేటువంటి ఒక వాక్యాన్ని పట్టుకొచ్చారు. మళ్ళీ అక్కడ పదం దేనికోసం అంటే